ఏంటి వీడియో స్టార్ట్ అవ్వగానే కిరాణా షాప్ కనిపిస్తుంది మనకి. కిరాణా షాప్ ఎవరిదబ్బా అని అనుకుంటున్నారా? కిరాణా షాప్ మా బావగారు వాళ్ళు పెట్టుకున్నారు ఇది. ఇక్కడే నేను ఎవ్రీ మంత్ అంటే ఒక కొన్ని మంత్స్ నుంచి తెచ్చుకుంటున్నా సరుకులు. ఇంతకుముందు మేము తగరపల్లిలో తెచ్చుకునేదాన్ని హోల్సేల్గా, అంటే ఒకే షాప్లో అన్నీ దొరుకుతాయి కాబట్టి హోల్సేల్ ప్రైస్కి తెచ్చుకునేదాన్ని. అంటే ఒక ఒక ఫిఫ్టీ ఆర్ హండ్రెడ్ రూపీస్ అన్నా తగ్గే ఛాన్స్ ఉంటుంది అన్న ఉద్దేశంతో మాకు దగ్గరలో ఉన్న మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునేదాన్ని. బట్ మా బావగారు పెట్టారు కాబట్టి ఇక్కడే తీసుకోవాలి అని నేను ఫిక్స్ అయ్యాను. ఆ డబ్బులు ఏదో మా బావగారి దగ్గరే ఉంటాయి కదా, వేరే షాప్కి ఎందుకు వెళ్ళటం అన్నట్టు అక్కడే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఒకప్పుడు మాకు ఇంట్లో కావాల్సిన కిరాణా సరుకులు అన్నీ కూడా డీమార్ట్లో తెచ్చుకునేవాళ్ళం. అంటే అప్పుడు మా అన్నయ్య నేను వెళ్ళినా సరే, మా హస్బెండ్ నేను వెళ్ళినా చాలా అంటే చాలా తెచ్చుకునేవారు. అవసరానికి మించి తెచ్చేసుకునేవాళ్ళం ఎక్కువ. అంటే టూ త్రీ మంత్స్కి సరిపడగా కొన్ని కొన్ని ఇష్టమైనవి చిన్న చిన్న వస్తువులు చాలా క్యూట్గా కనిపిస్తుంటాయి మనకి. ఇవి చాలు అని అనిపించదు, డీమార్ట్కి వెళ్తే చాలు ఇంకా ఇంకా కొనాలనిపిస్తుంది, అన్నీ కొనుక్కునే వాళ్ళం. బట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామని అనిపిస్తుంది నాకు ఎప్పుడు. ఎవరన్నా సరే కింద నుంచి పైకి వెళ్తారు కదా, పైనుంచి కిందకు వచ్చాం నే మేమైతే. నాకు ఆ రోజులకి ఈ రోజులకి ఎంత డిఫరెన్సో, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో, రోజులు ఎలా మారిపోతున్నాయో అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇకపోతే ఈ వీడియోలో నేను ప్రతి నెల కూడా తెచ్చుకున్న కొన్ని కొన్ని సరుకుల్ని, అలానే నాకు మా హస్బెండ్ చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇచ్చారు, అవన్నీ ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడేసుకుందాం. Welcome back to my channel. నేను bhemunipatnam kodalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను జాబ్ చేస్తున్నప్పటి నుంచి కూడా ప్రతి మంత్ నా శాలరీలో కొంత అమౌంట్ నేను తీసి ఉంచుకుంటాను. అవి తీసుకున్న వాటితో కిరాణా సరుకులు, వెజిటేబుల్స్ తీసుకొని వస్తాను అనమాట. అంటే నా శాలరీలో ఒక టూ థౌజండ్ ఉంచుకుంటాను ప్రతి మంత్ కూడా. నాకు టూ థౌజండ్ మా హస్బెండ్ నాకు వదిలేసి మిగతా అమౌంట్ మొత్తం కూడా నాకు నా అకౌంట్కి క్రెడిట్ అవ్వగానే మా హస్బెండ్కి ఫోన్పే చేసేస్తాను. ఈ టూ థౌజండ్తో నేను కొంచెం కొంచెం సరుకులు తెచ్చుకుంటాను, ఎక్కువ తెచ్చుకోను. ఎందుకు అంటే ఎక్కువ నేను ఎక్కువ ఎక్కువ వంటలు ఏవి వండను, జస్ట్ నార్మల్గా ఆ పూటకి సరిపోయినట్టు అట్లా రోజుకి మేము కడుపు నిండా తింటే చాలు. ఇంకా ఎక్కువ ఎక్కువ వంటలు, రకరకాల వంటలు చేసి పెట్టాలి అనే ఉద్దేశం నాకు కంప్లీట్గా తగ్గిపోయింది, లేదనమాట. ఒకప్పుడు ఒకలా ఉండేది, బట్ ఇప్పుడు అలా కాదు. కాబట్టి మనం ఎలా ఉంటే మన సిచ్యువేషన్స్ని అలానే మార్చుకోవాలి. అంటే ఇప్పుడు ప్రజెంట్ మన పరిస్థితి ఎలా ఉంటే మన మెయింటెనెన్స్ కూడా అలానే ఉండాలి. అంతకు మించి ఉంటే మళ్ళీ మనం ఇంకా పైకి ఎదగలేమన్నమాట. ఇంకాస్త డౌన్ అయిపోయే పరిస్థితి వస్తుందేమో అన్న భయంతో నేను మేము ఉంటున్న సిచ్యువేషన్కి తగ్గ నేను అలానే మెయింటైన్ చేసుకొస్తున్నా. ఎక్కువ వెజిటేరియనే తింటాం, నాన్ వెజ్ చాలా తక్కువ అయిపోయింది.
ఒకప్పుడు ఒకప్పుడు అని చెప్తున్నాను కదా, నిజంగా ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండేది ఫుడ్ కానీ ఏదన్నా సరే ప్రతిదీ మాకు లోటు లేకుండా ఉండేది. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అంతా డౌన్ అయిపోయాం కాబట్టి ఉన్నంతలో అన్నీ మెయింటైన్ చేసుకోవాలి. పిల్లలకి నాకు వీలైనంతలో అన్నీ పెడుతూ అలాగా నేను అలా సెట్ చేసుకుంటున్నాను అనమాట. నేను మా హస్బెండ్ కూడా ఇద్దరిమి కూడా మా హౌస్ని అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్తున్నాము. అందుకని చాలా అవసరం మాత్రమే ప్రతి మంత్ కూడా తెచ్చుకుంటాను. మధ్యలో ఏమన్నా అయిపోతే అప్పుడు కొంచెం కొంచెం తెచ్చుకుంటాను.
పోపుల డబ్బా అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నాకు ఎక్కువ ఇష్టమైంది స్టీల్ ఐటమ్స్. స్టీల్ పోపుల డబ్బా తీసుకుందాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ ఏమో పోపుల డబ్బా కొని పోపుల డబ్బా కొని బయటికి వెళ్ళేటప్పుడు అనేసి అంటే ప్లాస్టిక్ దిగుని సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఓకేలే ఇదన్నా సరే తెచ్చారు కదా, ఫస్ట్ దీన్ని యూజ్ చేద్దాం, అది కొనటానికి వీలైనప్పుడు అది కొనుక్కుందాం అన్నట్టు ఫీల్ అయ్యాను, ఫిక్స్ అయ్యాను. సో ఇదనమాట చాలా ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి. అంటే పూజలు చేసేటప్పుడు పసుపు కుంకుమ హారతులు ఇవన్నీ వేసుకుంటాం కదా, అప్పటి నుంచి సర్దడం అంటే ఇష్టం బాగా. సో అందుకు పోపుల డబ్బా అయితే చాలా సింపుల్ గా ఉంటుంది అనమాట. అన్ని డబ్బాలు తీసే కంటే ఈజీగా తొందర తొందర తీసేయచ్చు కదా, అందుకు ఇది ఉంచుకోవడం చాలా మంచిది. జాడి చిన్నది ముద్దుగా ఎంత బాగుందో కదా. ఇది మా పండగలో భీమిలి పండగలో తీసుకున్నారు. అంటే ఆ జాతరలో చూడడానికి అలా వెళ్తూ ఉంటే ఇది బాగా నచ్చింది నాకు. కానీ అప్పుడు కొనుక్కోవడానికి డబ్బులు లేవు నా దగ్గర, మా హస్బెండ్ దగ్గర కూడా లేవు అని వద్దులే నెక్స్ట్ ఇయర్ కొనుక్కుందామని వచ్చేసాం ఇద్దరమే అన్నీ చూసి అలాగా వచ్చేస్తే. ఆ నైట్ నేను ఇంటికి వచ్చాక మా హస్బెండ్ మళ్ళీ వెళ్ళారు డాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ చూడడానికి వెళ్ళి వెళ్ళి వస్తుండగా కొని నాకు సర్ప్రైజ్గా దివానా కట్ట కింద పెట్టారన్నమాట. నాకు కూడా తెలియదు, డ్యూటీకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అప్పుడు ఫోన్ చేశారు అనమాట నెక్స్ట్ డే, దివానా కట్ట కింద ఒక ఐటమ్ ఉంది తీయో అనేసి అంటే ఏటబ్బా అని చూస్తే దీని పేపర్ చుట్టేస్తుంది, ఏటబ్బా ఏం కొనడా అని ఆశ్చర్యంతో తీస్తుంటే ఇది జాడి. అబ్బా నేనంతా సర్ప్రైజ్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చిన్న చిన్న వస్తువులైనా సరే హ్యాపీనెస్ చిన్నది కాదు, ఇంత ఇంత హ్యాపీనెస్ నాకు. అంటే నచ్చింది మన దగ్గరికి వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అది చిన్నదా పెద్దని కాదు. నాకైతే నాకు చాలా ఇష్టపడ్డాను దీని మీద. సో నా దగ్గరికి వచ్చింది మా హస్బెండ్ ప్రేమతో కొనిచ్చిన జాడి అనమాట ఇది.
నాకు చాలా అంటే చాలా proud అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే నా శాలరీతో ఇంట్లో కిరాణా సరుకులు ఇవన్నీ తెచ్చిపెట్టి నా చేత్తో నేను వండిపెట్టి నా పిల్లలకి పెడుతుంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఓకే నేను ఇదన్నా చేస్తున్నాను, ఇదన్నా చేయగలుగుతున్నాను అంటే ఇంతకుముందు హౌస్ వైఫ్గా ఉండేటప్పుడు అన్నీ చేసేదాన్ని, కానీ నాకంటూ ఏమి ఇన్కమ్ ఉండేది కాదు. కానీ మా హస్బెండ్ మీదే అన్నీ ఆధారపడేదాన్ని, అన్నీ ఆయనే తీసుకొచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు నేను అది కూడా అంటే హౌస్ మెయింటైన్ చేస్తున్నాను, నా ఇంట్లో అన్ని పనులు చేసుకుంటున్నా. ఇంకా నేను బయటికి వర్క్ చేసి వచ్చి నా శాలరీ మా హస్బెండ్కి ఇచ్చి ఎంతో కొంత నా వల్ల ఆయనకి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. కొంచెం కాదు, చాలా హెల్ప్ అవుతుంది. హెల్ప్ చేద్దామన్న ఉద్దేశంతోనే నేను బయటికి జాబ్ చేయడానికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ శాలరీతో నాకు నేను ఇంట్లో కావాల్సిన సామాన్లు నా చేత్తో నా డబ్బులతో తెచ్చి కొనిపెట్టడం, వాటిని వండి పెట్టి నా పిల్లలకి నా హస్బెండ్కి పెట్టుకోవటం నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదే నాకు చిన్న proud మూమెంట్గా అనిపిస్తుంది అనమాట. అంటే పెద్దదేమీ సాధించేయలేదు కానీ చిన్నదే, కానీ నాకు చాలా మనస్తృప్తిని ఇస్తుంది అనమాట ఈ విషయం మాత్రం.
ఎందుకు ఇలాగా విడివిడిగా తీసుకున్నానంటే వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు మా అత్తకి తెలియట్లేదంట, ఎంత సర్ఫ్ వేస్తున్నానో తెలియట్లేదు, ఎన్ని బట్టలకి ఎంత సర్ఫ్ వేయాలి నన్ను అడుగుతుంది. అందుకని ఇలా విడివిడి ప్యాకెట్లు తీసుకుంటే ఒక ఫైవ్ సిక్స్ డ్రెస్సులకి అలాగ ఒక్కొక్క ప్యాకెట్ కానీ ఒక ప్యాకెట్ ఇంకా ఇంకోటి సగం అలా వేయడానికి అన్నట్టు ఆవిడకి ఈజీగా ఉండాలని ఇలా తీసుకున్నాను అనమాట. సర్ఫ్ ఎక్సెల్, ఇంకా ఇంకా ఇది ఏంటి ఏరియల్,
పర్ఫెక్ట్ ఏలియన్.
అందుకు అలా తీసుకున్నాం.
అమ్మ రేం తాలేదా?
ఇవి వచ్చి చిక్ షాంపులు. చిక్ షాంపులు నేను చా చిన్నప్పటి నుంచి నా హెయిర్ సీక్రెట్ కూడా ఇదే, చిక్ షాంపులే వాడతాను. చిక్ షాంపులు ఎందుకు వాడతాను తెలుసా? స్టార్టింగ్లో చిన్నప్పుడు చిక్ షాంపూ క్వాంటిటీ ఎక్కువ వచ్చింది, అర్ధ రూపాయే కానీ క్వాంటిటీ ఎక్కువ ఉండేదని నేను దీన్ని చూస్ చేసుకున్నాను. కానీ ఇది నా హెయిర్కి చాలా హెల్ప్ అయింది. ఇప్పుడు క్వాంటిటీ తగ్గిపోయింది, అప్పట్లో క్వాంటిటీ చాలా ఎక్కువ వచ్చేది చిక్కి, క్లినిక్ ప్లస్కి కూడా. క్లినిక్ ప్లస్ కంటే చిక్ చాలా ఎక్కువ క్వాంటిటీ చూసాను నేను, అబ్జర్వ్ చేశాను. అందుకని అప్పటి నుంచి దీనికి షిఫ్ట్ అయ్యాను. సో క్వాంటిటీ తగ్గింది కానీ దీన్ని నేను వదలలేదు. నాకు హెయిర్కి బాగా సెట్ అయింది. హెడ్ బాత్ చేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది, నిజంగా చాలా బాగుంటుంది. కంఫర్ట్ ఎప్పుడు తీసుకోను కానీ ఈసారి తీసుకున్నాను. ఎప్పుడన్నా కొత్త బట్టలకి వెయ్యొచ్చులే అన్నట్టు కంఫర్ట్ తీసుకున్నాను. ఇంకా బిర్యానీ స్పైసెస్ ఏమన్నా కొంటాం కదా, అవన్నీ కూడా ఇందులో పెట్టుకుంటాను. ఇవి కలర్ కలర్గా భలే ఉంది కదా, తీసుకున్నాను అప్పుడు వన్ ట్వంటీ రూపీస్ ఎంత పడింది, చైనా బజార్లో తీసుకున్నాను. అవన్నీ కూడా ఇందులో పెడతాను. కనిపిస్తుందా లేదు? చాలా క్యూట్గా ముద్దుగా ఉంది కదా. అన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటే ఇంక వెతకవసరం లేదు, బిర్యానీ చేసినప్పుడు ఫటాఫట్ చేసేవచ్చు.
ఫైనల్గా అన్నీ సర్దేసుకొని స్టీల్ బాక్స్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. కబోర్డ్స్ కూడా చాలా అందంగా కనిపిస్తాయి. ఇవి నేను ఈ మధ్య తీసాను వాడటానికి, ఇంతకు ముందు వాడలేదు. అన్నీ ప్లాస్టిక్ డబ్బాలు వాడేదాన్ని. కానీ నాకు ఇవి అలా పైన ఉంచడం ఎందుకు అంటే మా అమ్మ సారీకి పెట్టింది, అలా వదిలేస్తే నాకు అస్సలు నచ్చలేదు, ఇట్లా వాడాలి ఎలా అయినా సరే అని తీసేసి అన్నీ వాడేసుకుంటున్నా ఒకటి ఒకటి. ఇంకా కొన్ని కొన్ని స్టీల్ ఐటమ్స్ లేవు, అవన్నీ కూడా ఒకటి ఒకటి టైం చూసుకొని కొనుక్కోవాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట.
సో ఫైనల్గా ఇది నా వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలి ఏంటి అనేది కామెంట్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో కనుక్కొని మీకు నచ్చిన వీడియో నేను నెక్స్ట్ టైం చేయాలని అనుకుంటున్నా. సో మీకు ఏ వీడియో చేయాలి, నా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.